ఓకే, ఈరోజు ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక న్యాయంలోనూ పేదలకు అన్యాయం, ధనికులతో సమానంగా అందట్లేదు రాష్ట్రపతి ముర్ము. ఇక ఆర్థిక వ్యత్యాసంతో పేదలకు న్యాయ నిరాకరణ సరికాదు, మహిళలపై అత్యాచారానికి కట్ట కట్టడికి నేషనల్ నెట్వర్క్ ఉండాలి. ఇక దాని ఏర్పాటుకు నల్సార్ యూనివర్సిటీ ముందుకు రావాలి, అడ్వకేట్లు క్లయింట్లు ప్రయోజనాలు కాపాడాలని వ్యాఖ్య. ఇంకా నల్సార్ యూనివర్సిటీ ఇరవై ఒకటవ స్నాతకోత్సవానికి హాజరైన ద్రౌపది ముర్ము. ఇక ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మహిళలే యాజమాని. ఫ్యామిలీ డిజిటల్ కార్డు సెక్రటరీలో సమీక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొంగులేటి ఉత్తమ్. ఇక అక్టోబర్ మూడు నుంచి రెండు వందల ముప్పై ఎనిమిది చోట్ల పైలట్ ప్రాజెక్టు సీఎం రేవంత్ రెడ్డి. ఇక రేషన్, ఆరోగ్య శ్రీ, IT, వ్యవసాయ స్కీమ్ స్కీమ్ డేటా ఆధారంగా కుటుంబాలకు నిర్ధారణ, బ్యాంక్ ఖాతాలకు పాన్ కార్డులకు సమాచారం తీసుకోవద్దు. ఇక పైలట్ ప్రాజెక్టు ఏరియాలో డోర్ టు డోర్ పరిశీలన చేపట్టాలని ఆఫీసులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక మహిళలు మాత్రమే ఆధార్ కార్డులకు సారీ ఆరోగ్యశ్రీ కానీ రేషన్ కార్డులకు కానీ యాజమాని హెడ్ గా మహిళలే ఉండబోతున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం, వార్త అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో త్వరలో అందజేసే ఫ్యామిలీ డిజిటల్ కార్డు మహిళలే యాజమాని ఉండాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఇంకా రేషన్, హెల్త్, ఇతర స్కీములన్నింటికి కలిపి ఒకే ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలని, రైట్ ఆ కార్డులకు ఇంటి మహిళల యాజమానిగా ఉండాలి, ఇతర కుటుంబ సభ్యుల పేర్లు వారి వివరాలు కార్డు వెనుక ఉండేలా చూడాలని చెప్పారు. ఇక ఫ్యామిలీ డిజిటల్ కార్డు పైన శనివారం సెక్రటరీలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఇక ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, మహారాష్ట్రలో పర్యటించిన ఆఫీసర్లు తమ అధ్యయనంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కార్డుల రూపకల్పనలో ఆయా రాష్ట్రాలు సేకరించిన వివరాలు, కార్డులతో పాటు కలిగే ప్రయోజనాలు, లోపాలు వివరించారు. అనంతరం C M Revanth Reddy family digital card రూపకల్పనపై అధికారులకు పలు అంశాలు ఆ సూచనలు ఇచ్చారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. అయితే ఇక్కడ రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, మహారాష్ట్రలో అమలు చేస్తున్న కార్డులపై వాళ్ళు లైక్ ఎలా ఎలా అమలు చేస్తున్నారు, ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి ఆ కార్డుపై, ఆ రూపకల్పన ఎలా ఉన్నాయి, దానిపై విచారణ సేకరించి సీఎం రేవంత్ రెడ్డికి వివరాలను ఇచ్చారు అధికారులు. దాంతోపాటు ఆ కార్డు అనేది ఎలా ఉండాలి, ఆ కార్డు అనేది ఒక ఫోటో ఉండాలి, ఆ ఫోటో వెనుక ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అనేవి ఉండాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించడం జరిగింది. ఇక కేబీఆర్ పార్క్ చుట్టూ అండర్ పాస్లు, ఇక ఫ్లైఓవర్లు రెండు ఆరు జంక్షన్ల అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి రెడ్డి గ్రీన్ సిగ్నల్. ఇక రెండు ప్యాకేజీలుగా చేపట్టనున్న పనులు, మూడు లైన్లు యూని డైరెక్షన్, ఏడు అండర్ పాస్లు, ఏ ఏడు ఫ్లైఓవర్ల నిర్మాణం, ఇక పనులు పూర్తయిన పార్క్ చుట్టూ తీరనున్న ట్రాఫిక్ సమస్యలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ జూబ్లీ సంబంధించింది.
ఇక ఎనిమిదో తరగతి బాలికపై ఆటో డ్రైవర్ అత్యాచారం. ఇక స్కూల్ నుంచి ఇంటికి వెళ్తుంగా అఘాయిత్యం. ఇక నిందితుడికి ఉరి తీయాలని స్టూడెంట్లు, గ్రామస్తులు ధర్నా. ఆసిఫాబాద్ జిల్లాలో ఘటన అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. వానాకాలంలోనూ కరెంట్కు కరెంట్కు ఫుల్ డిమాండ్. ఇక ఈ నెల పదిహేడు వేల ఐదు వందల డెబ్బై మెగావాట్ల విద్యుత్ వినియోగం. ఇప్పటి వరకు వానాకాలంలో సీజన్ ఇదే అత్యధిక డిమాండ్. భారీగా వరి సాగు, పెరిగిన విద్యుత్ వినియోగం. గత పదిలో గత పది నెలల్లో నాలుగు లక్షల కొత్త కనెక్షన్లు. యాసంగి మాదిరిగా మూడు వందల ఎం ఐయుల దాటిన వాడకం. నిరుటి కంటే నలభై ఐఎంయుల తక్కువగానే వినియోగం అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో మరో పద్దెనిమిది డయాలసిస్ సెంటర్లు. రాష్ట్రంలో కొత్తగా ఏడు వాస్కులర్ సెంటర్, పద్దెనిమిది డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే అందుబాటులో ఉన్న డయాలసిస్ సెంటర్లో డెబ్బై నాలుగు డయాలసిస్ యంత్రాలను అందుబాటులో తీసుకురావాలని ప్రభుత్వం ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక దేశ విదేశం హెజ్బోల్లా చీఫ్ హతం. హెజ్బోల్లా టెర్రరిస్ట్ సంతకు గట్టి దెబ్బ తగిలింది. ముప్పై ఏళ్లుగా హెజ్బోల్లాను నడిపిస్తున్న హసన్ నస్రుల్లా అరవై నాలుగును ఇజ్రాయెల్ ఆర్మీ ఆ ముట్టడి పెట్టింది. ఇక హెజ్బొల్లా హెడ్ క్వార్టర్ లోని నస్ర్లా మీటింగ్ లో ఉండగా ఆ భవనంపై ఎనభై బాంబులు ప్రయోగించి ఆ దాడిలో నస్రుల్లాతో పాటు అతడి కూతురు చనిపోయింది అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక జన యాదగిరిగుట్ట గోపురానికి బంగారం తావడం, ఇక తాపడం సారీ యాదగిరిగుట్ట విమాన గోపురానికి బంగారు తాపడం పనులకు సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక రాబోయే బ్రహ్మోత్సవానికి నాటికి పనులు పూర్తి చేయాలని ఆదేశించ ఆదేశాలు జారీ చేశారు. ఆ తాపడం పనులకు అరవై నుంచి డెబ్బై కిలోల బంగారం అవసరమని అంచనా వేస్తున్నారు అధికారులు. ఇక ఎవరికి నష్టం జరగనివ్వం, మూసి ఏరియా వాళ్లకు బలవంతం పంపించడం లేదు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చి తెరుస్తున్న తరలిస్తున్న మాజీ ప్రాజెక్ట్ మూసి ప్రాజెక్టు కార్పొరేషన్ ఎండి దానకిషోర్ వెల్లడి. Twenty twenty six twenty twenty six జూలైలోపు మూసిలో మంచినీళ్లు ప్రవహించ ప్రవహించాలి. ఇది సుందరీకరణ కోసం కాదు, నగరాన్ని కాపాడుకునే project. River bed buffer zone ఏరియాలో పదివేల ఆరు వందల ఇండ్లు గుర్తింపు. ఇక ఇప్పటికే యాభై కుటుంబాలకు తరలింపు, నేడు మరో రెండు వందల కుటుంబాలకు షిఫ్టింగ్. ఇక కిరాయి ఉన్నోళ్లకు న్యాయం చేసే ఆలోచన ఆలోచన ప్రభుత్వం ఉందని వెల్లడి. మూసి పరివాహక ప్రాంతంలో నుంచి ఎవరిని బలవంతంగా పంపించడం లేదు. ఎందరినో ఎందరితో మాట్లాడి అందరితో మాట్లాడి ఒప్పించి సురక్షితంగా తరలిస్తున్న Musi river front development corporation M D Dana Kishore చెప్పారు. ఇక వాళ్ళ ఉన్న ప్రదేశాలు మురికి మురికి పాలు మురికి పాలు వాసన వచ్చినప్పుడు డల్లా వాళ్లకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. చిన్న వర్షాలకి హైదరాబాద్ ముప్పు బారిన పడుతుంది. ఇక మూసికి వరద వస్తే ఇబ్బందులు పడే పడేది ప్రజలే. ఆ తిప్పులు ఉండొద్దనే రివర్ బెడ్ లో వాళ్ళను సురక్షితంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు తరలిస్తున్నాం ఆయన ఆయన తెలిపారు. ఎవరికి నష్టం జరగనివ్వబోమని, అందరికీ ప్రభుత్వం ఆదుకొని ఆదుకుంటుందని ఆ చెప్పారు. ఇక రివర్ బెడ్ ఏరియాలో వాళ్ళు చాలా మంది ఖాళీ చే వాళ్ళు చాలా మంది ఖాళీ చేసేందుకు సిద్ధమవున్నారని దానకిషోర్ తెలిపారు. ఇక ట్వంటీ ట్వంటీ సిక్స్ లో జూలై లోపు మూసిని మంచి మంచి నీళ్ల ప్రవహించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని ఆయన వివరించారు. శనివారం సెక్రటరియట్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్తో కలిసి దానకిషోర్ మీడియాతో మాట్లాడారు. ఇక మూసి ఏరియాలో వాళ్ళ ఏరియాలో వాళ్ళ అంగీకారమే ప్రభుత్వం డెడ్ లైన్ అని తెలిపారు. ప్రతి కుటుంబానికి న్యాయం చేసి సురక్షిత ప్రాంతాలు తరలించిన తర్వాత మూసి ప్రాజెక్టు పనులు చేపడతానని స్పష్టం చేశారు. ఇక ఎవరికి నష్టం జరగనివ్వం, ఎవరిని కూడా వెళ్ళ వెళ్ళిపో తోసే అనేలా ఉండం, పారదర్శ పారదర్శ పారదర్శకంగా దానకిషోర్. ఇక పదివేల ఆరు వందల ఇళ్లు గుర్తింపు. రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళందరికీ కలిసి ఆ మూడు నెలల కిందట యాభై ఐదు కిలోమీటర్లు డ్రోన్ సర్వే చేసే దాదాపు పదివేల ఆరు వందల ఇళ్లు బఫర్ జోన్ రివర్ ఆ బెడ్ లో ఉన్నాయి. నిర్వాసితులపై ఇక ఎస్ జియోలతో ఒక మీటింగ్ పెట్టుకున్నాం. వాళ్ళు కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. రివర్ బెడ్ లో ఉన్న ఆ ఉన్నోళ్ళ నివాసాలు తీసేయాలనుకుంటే ప్రభుత్వం ఎప్పుడో మొదలు పెట్టేది, ఈ ఉద్దేశ ప్రభుత్వాన్ని లేదు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అంగీకారం తెలుసుకున్న బెడ్రూమ్ ఇల్లు ఇళ్లకు షిఫ్ట్ చేస్తున్నాం. ఇరవై ముప్పై లక్షల రూపాయలు విలువ చేసే ఇల్లు ఇస్తున్నాం. ఇక ఇక్కడ ఉన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు పైగా అప్లై చేసుకునే వాళ్ళే అక్కడి నుంచి వెళ్ళిపోని పిల్లలు వెళ్ళిపోతే పిల్లల చదువులు వారి జీవనోపాధి సంబంధించిన కూడా పూర్తి సహకారం అందిస్తున్నాం. ఆ మేప్యాతో సర్వే చేయాలని మహిళలకు పనిని కల్పించే ఏర్పాటు చేస్తున్నాం. ఇక జిహెచ్ఎంసీలో రూపాయలు ఐదు వందల ఐదు వేల సారీ రెండు వేల ఐదు వందల కోట్లు ముప్ప ఖర్చు చేయాల్సి ఉన్నది. ఇక ఎన్జిఓల సహకారంతో పనిచేస్తున్నాం. పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఇతర అధికారులతో మీటింగ్ పెట్టుకొని ఎక్కడెక్కడ ఎవరిని డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని ప్రాంతాల్లో పాఠశాలలో చేర్పించే ఏర్పాట్లు చేస్తున్నాం దానకిషోర్ వివరించారు. ఇక చట్టరీత్యా ముందుకు వెళ్ళడమే కాకుండా నిత్య నిర్వాసితులకు ఇంకా ఏం చేయాలనే ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుందని తెలిపారు. కిరాయి ఉన్న వాళ్ళకు ఇతర రకాలుగా సాయం చేసే ఆలోచన చేస్తున్నామన్నారు. రూప ఇక డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రమే కాకుండా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చే అవకాశం ఉందని తెలిపారు. బఫర్ జోన్ విషయంలో అక్కడ ఆ పట్ట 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 భూమి ఉంటే దాని విలువ కంటే డబుల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇళ్ల కట్టి ఉంటే డబుల్ కన్స్ట్రక్షన్ వాల్యూ మొత్తం ఇవ్వాలి. ఇక మేము బఫర్ రివర్ బెడ్ ఏరియాలో పదివేల ఆరు వందల స్ట్రక్చర్స్ ఇక ఇళ్లను గుర్తించాం. ఏదో ఒక రోజు వారిని ఖాళీ చేయాల్సిందే. నిర్వాసితుల కోసం help desk help desk help డెస్క్లు ఏర్పాటు చేశాం.
అని దానకిషోర్ వివరించారు. ఇక పదేళ్ల కిందట జీవో నూట అరవై ఆరు ప్రకారమే ప్రకారమే మూసి బఫర్ జోన్ లో యాభై మీటర్లు ఉంది. అంతా ఎన్విరాన్మెంట్ చట్టాలను తగ్గట్టుగా జరుపుతుంది. ప్రజలకు సమితి పంపించడమే డెడ్ లైన్ అన్నారు దానకిషోర్. ఇక అక్రమ నిర్మాణాలకు వదిలేస్తే కోటి మందికి పైన ముప్పు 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 ముంపు ముప్పు. ఇక అని అనుమతులు అధిక భవనాలకు టచ్ కూడా చేయట్లేదు. రంగనాథ్ హైడ్రాను కొందరు బూచిగా చూపిస్తున్నారు. బఫర్ జోన్లలో నిర్మాణాలు కూల్చేట్లేదు. పెద్దలకు అక్రమాలను కూల్చేందుకే మా మొదటి ప్రాధాన్యత. హైడ్రా సైలెంట్ గా ఉందంటే గ్రౌండ్ వర్క్ జరుగుతున్నట్టే వెల్లడి దాన్ రంగనాథ్. ఇక హైడ్రా హైడ్రోజన్ బాంబు దాంతో ప్రజలకు కంటి మీద అను కనుక్కోలేదు హరీష్ రావు. ఇక తెలంగాణ భవన్ మూసి బాధితులు సమావేశంలో అండగా ఉంటామని హరీష్ రావు హామీ ఇచ్చారు. ఇక హైడ్రాతో కాంగ్రెస్ తలకు గొక్కుంటుంది. రేవంత్ కు దమ్ముంటే ఓవైసీ నిర్మాణాలు పడగొట్టాలి బండి సంజయ్. ఇక హైడ్రా దుశ్చర్యలతో సంక్షోభంలో రియల్ ఎస్టేట్ పేదల జోలికొస్తే ఊరుకోనిది లేదని బండి సంజయ్ హెచ్చరిక. డిప్యూటీ సీఎం గా దయాని ఉదయాని స్టాలిన్ తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ కొడుకు మంత్రి ఉదయాని స్టాలిన్ కు రాజకీయ ప్రమోషన్ దక్కింది. ఇక ఉదయ నిధిని డిప్యూటీ సీఎం గా నియమించాలంటూ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవికి సీఎం స్టాలిన్ శనివారం సిఫార్సు చేశారు. ఇక సీఎం ప్రతిపాదనకు గవర్నర్ గవర్నర్ ఆమోదం తెలిపారు. ఆదివారం మధ్యాహ్నం ఉదయాన్నే ప్రయాణం చేయనున్నారు తమిళనాడుకు సంబంధించిన వార్త. ఇక కాళేశ్వరం బ్యారేజ్ డిజైన్లు లొకేషన్లు మారినాయి. వ్యాపోస్ వ్యాపోస్కోస్ డిజైన్లను పక్కన పెట్టి కొత్త డిజైన్లు చేసిండ్రు. ఇక కాళేశ్వరం కమిషన్ ముందు రామగుండం రిటైర్ ఈఎన్సి వెంకటేశ్వర్ల వెల్లడి. మూడు బ్యారేజ్లు, పంప్ హౌజ్లు, వాప్కోస్ అంచనాలు పదమూడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లే. గేట్ల సంఖ్య పెంచి సైజు తగ్గించారు. సెకండ్ పైల్స్ ను సూచించి సిడోయోను వ్యాఖ్య. ఇక ఆ సమాధానంపై జస్టిస్ ఘోష్ ఫైర్. ఇక పీడిఓ డిజైన్లు మాత్రమే చూస్తుందంటూ మండిపాటు. ఇక ఏ ఫైల్స్ కూడా చెప్ప చెప్పాల్సింది ప్రాజెక్టు జీఈ, ఫీల్డ్ ఇంజనీర్లు జస్టిస్ ఘోష్. ఇక కమిషన్ తప్పుడు సమాచారం ఇస్తామా ఇస్తున్నారంటూ తీవ్ర ఆగ్రహం. వానాకాలంలో కరెంట్ ఫుల్ డిమాండ్. ఇది ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M.